I want to thank all of the leaders, politicians who have, చాలామంది నాకు ఎవరో కూడా తెలియదు, వాళ్ళు ఏ పార్టీ అన్నది కూడా తెలియదు, చాలాసార్లు ఎప్పుడు ముఖాలు చూసిండను, మాట్లాడినను, but you have been your major support. Starting from Chandrababu Naidu garu or Pawan Kalyan garu, Raghuram Krishnaraju garu, Lokesh garu, Jada Shravan garu, all of these people who have fought for the cause. Thank you to all of you.
YS Viveka హత్య కేసులో న్యాయం చేయమని ఆయన కుమార్తె సునీత చేస్తున్న పోరాటం మొదట్లో అందరినీ ఆకర్షించింది. తండ్రికి న్యాయం జరగాలని ఆమె కోర్టుల చుట్టూ తిరగడం, సొంత కుటుంబ సభ్యులే సీఎంగా ఉన్నా ఆ కేసుని పరిష్కరించకపోగా ఆయన మద్దతు కరువవడంతో జనాలంతా అయ్యో పాపం అనుకున్నారు, జాలి చూపించారు. నిజంగానే అవినాష్ రెడ్డి హ్యాండ్ వివేకా కేసులో ఉండే ఉంటుందని, ఆయన్ని జగన్ కాపాడుతున్నారని ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలో సునీతకు టీడీపీ, దాని మీడియా నుండి ఫుల్ సపోర్ట్. తర్వాత షర్మిల, కాంగ్రెస్ల అండా దొరికింది. ఒకానొక టైంలో thanks to Chandrababu, Lokesh, Pawan అంటూ ఆమె కృతజ్ఞత కూడా చాటుకున్నారు. సునీత భర్త రాజశేఖర్ రెడ్డి టీడీపీ వాళ్లతో చట్టాపట్టాలు వేసుకుని తిరగడం, ఆవిడేమో టీడీపీ మీడియాలో అనుక్షణం ప్రత్యక్షమవడం చూస్తుంటే చంద్రబాబు ట్రాప్లో కానీ ఆమె పడిపోయారా, లేక మొదటి నుంచి ఏదైనా ప్లాన్ ప్రకారమే వీరంతా వివేకా హత్య కేసుని ఎప్పుడూ ట్రెండింగ్ లో ఉంచుతున్నారా అనే అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. వివేకా హత్య కేసు ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల దాని మీద ఎవరూ ఏ ఆరోపణలు చేయకూడదు. కానీ సునీతారెడ్డి అస్తమానం వివేకా హత్య కేసుని మీడియా ముఖంగా ప్రస్తావిస్తున్నారు. అందులో అవినాష్ రెడ్డి, జగన్ పాత్ర కూడా ఉందంటూ ఆరోపిస్తున్నారు. వీటికి ఎల్లో మీడియా విపరీతమైన కవరేజ్ ఇస్తోంది. మా నాన్నని చంపారు, వైసీపీకి ఓటు వేయొద్దు, మా నాన్నకి న్యాయం జరగలేదు, జగన్ అన్నని ఓడించండి అంటూ ఆమె ప్రచారం చేస్తున్నారు. వివేకాకు న్యాయం జరగాలంటే కోర్టులు, విచారణ సంస్థలు చూసుకుంటాయి, కానీ జనాలేం చేస్తారు? ఈ వివేకా కేసునే ఎల్లో మీడియా ద్వారా ప్రతిరోజు జనాలపై రుద్దాలని, సానుభూతి పొందాలని చూస్తున్నారు సునీత. ఇది ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనాల కోసమే అని ఎవరికైనా అర్థమవుతుంది. అయితే అది ఎవరి ప్రయోజనాల కోసం అంటే ఖచ్చితంగా చంద్రబాబే అని చెప్పాలి. మొదటి నుంచి సునీత ఫ్యామిలీకి బ్యాక్ అండ్ సపోర్ట్ చేస్తుంది చంద్రబాబు, ఆయన మీడియా. బాబుకి సన్నిహితులైన బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, సీఎం రమేష్ లాంటి వాళ్లతో సునీత భేటీ అవడం వెనుక మర్మమేంటి? ఆమె కడప నుండి కానీ పులివెందుల నుండి కానీ పోటీ చేస్తున్నారు అని ఎల్లో మీడియా లీకులు ఇవ్వడం దేనికి సంకేతం? అసలు ఆ వర్గం మీడియాలో వచ్చే ఏ ఊహాగానాల్ని ఆమె ఖండించకపోవడం వెనుక కారణం ఏంటి? వివేకా కేసుని అడ్డుపెట్టుకుని వైసీపీని ఇరుకున పెట్టి జగన్ని కార్నర్ చేసే కుటిల రాజకీయాలకి తెలుగుదేశం పార్టీ పాల్పడుతోంది అని తెలిసినా ఆ పార్టీ అధినేతకు ధన్యవాదాలు తెలపడాన్ని ఏమనుకోవాలి?
ఇవన్నీ చూస్తుంటే ఆమె టీడీపీ కోసం పనిచేస్తున్నారని క్లియర్గా కనబడడం లేదా? ఆమె కేవలం వాళ్ళ నాన్న కేసుని మాత్రమే పైకి ప్రస్తావిస్తుంది. కానీ దాని వెనుక కనబడని ఏవో వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాలున్నాయని అర్థమవడం లేదా? వీటన్నింటికీ త్వరలోనే సమాధానాలు లభించొచ్చు. కానీ వివేకా హత్య రోజు జరిగిన ఒక సంఘటన మాత్రం జనాలు, మీడియా కూడా మర్చిపోయింది. దీని కోణంలో విచారణ చేసి నిజాలు నిగ్గు తేలిస్తే వివేకా హత్య కేసులో మరో కోణం బయటపడొచ్చని కడపలో జనాల మాట. 2010లో వివేకా ఒక ముస్లిం మహిళని వివాహం చేసుకున్నారు. వారికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయితే వివేకా రెండో భార్యతో సునీతకి అస్సలు పడదు అని సమాచారం. ఆస్తి దగ్గర వివాదాలు ఉన్నాయని టాక్. వివేకా చనిపోయిన రోజు అర్ధరాత్రి 1:30 సమీరా అనే మహిళ ఫోన్ నుండి వివేకా గారికి ఒక మెసేజ్ వచ్చింది. అందులో నీ కూతురు వలనే మేము నాశనమయ్యాం, ఇందుకు తగిన శిక్ష అనుభవిస్తాం, ఆ దేవుడున్నాడు అని రాసుంది. మరి అది ఎవరు, ఎందుకు రాశారు? సునీత వలన వారి ఫ్యామిలీకి జరిగిన నష్టం ఏంటి? ఆయన చనిపోవడానికి ముందే ఈ మెసేజ్ రావడంలో అర్థమేంటి? అలానే వివేకాది హత్య కాదు గుండెపోటు అని చెప్పింది ఆయన బావమరిది శివప్రకాష్ రెడ్డి. ఆయనే రక్తపు మరకల్ని తుడిచివేయాలని చూశారు. మరి ఎవరు ఆయనతో అలా చేయించారు? ఆయన మీద సునీత ఎందుకు కోర్టులో ప్రశ్నించడం లేదు? ఇదంతా ఎవరో చెప్తుంది కాదు. ఇప్పుడు సునీత, షర్మిల భగవద్గీతగా భావిస్తున్న ఆంధ్రజ్యోతి వివేక హత్య జరిగిన రెండో రోజే చాలా వివరంగా పేపర్లో ప్రచురించింది. వీటన్నింటికీ ఆన్సర్స్ దొరకాలంటే విచారణ సంస్థలు వివేక రెండో కోణం వైపు కూడా దృష్టి పెట్టాల్సిందే.
అదే చంపినోడు ఎవరు చేశారో కూడా చెప్తున్నాడు, క్లియర్గా చెప్తున్నాడు. దీని వెనకాల వైఎస్ భాస్కర్ రెడ్డి ఉన్నాడు, ys avinash reddy ఉన్నాడు, వాళ్ళ వెనకాల వైఎస్ జగన్ రెడ్డి, భారతి రెడ్డి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఈయనని థ్రెటన్ చేస్తూ ఉన్నాడు అని కూడా చెప్తున్నాడు. మరి ఒకటి నమ్ముతున్నారు, ఇంకొకటి నమ్మడం లేదా? నమ్మితే రెండు నమ్మాలి కదా. మరి వీళ్ళని ప్రొటెక్ట్ చేసేది ఎవరు? మీరు కాదా?